హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. నిన్ననే ఓజీ సినిమాకి సంబంధించినటువంటి కొన్ని పోస్టర్స్ రిలీజ్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే నిన్న సెన్సార్ రిపోర్ట్ వచ్చింది. ఈ సినిమా నిజంగా అదిరిపోయిందంట, ఇంకా నెక్స్ట్ లెవెల్ అంట. పవన్ కళ్యాణ్ సినిమాలో ఇలాంటి సినిమా ఇప్పటి వరకు రాలేదు. నిజంగా ప్రేక్షకులను కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని ఇక అడ్డుకోవడం ఎవడి తరం కాదు. సినిమా థియేటర్స్ ఎలా ఉంటాయి ఊహించుకోవడానికి కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము అని చెప్పేసి ఈ సినిమా చూసిన వాళ్ళు చెప్తున్న మాట, సెన్సార్కి సంబంధించిన వాళ్ళు. అంటే ఈ సినిమా ఓ సునామీ క్రియేట్ చేయబోతుంది అనేది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే ఇది సుజిత్ ఒక ఫ్యాన్ బాయ్, పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూపించాలో తనకంటూ ఒక థాట్ ఉంది. అదేవిధంగా చూస్తే ఈ మాఫియా బ్యాక్డ్రాప్లో, ముంబై బ్యాక్డ్రాప్లో ఒక బాంబేకి సంబంధించినటువంటి ఒక గ్యాంగ్స్టర్కి సంబంధించినటువంటి బయోపిక్, అంటే ఓ గ్యాంగ్స్టర్ లైఫ్ స్టోరీని ఆధారంగా చేసుకుని ఈ సినిమా చేశారు. అలా ఇది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారిని ఇలా గ్యాంగ్స్టార్ మూవీస్లో మనం పెద్దగా చూడలేదు. చూస్తే మనం పంజా సినిమా చూసాము, కానీ దానికి మించి ఇది ఉండబోతుంది. ఎందుకంటే పంజా సినిమా ఆ గ్యాంగ్స్టార్ ఏదైతే ఉందో అది అంతా బాగా నచ్చుతుంది మనకు, కానీ కట్ చేస్తే అది ఎక్కడికో మళ్ళీ తీసుకొచ్చేసి అది ఎటెటో తీసుకెళ్ళేసరికి ఆ సినిమా అనుకున్నంత జనాల్లోకి వెళ్ళలేదు, మనం యాక్సెప్ట్ చేయలేదు కూడా. కానీ ఇది ప్యూర్ ఓ గ్యాంగ్స్టార్ సినిమా, ఓజస్ గంభీర అనే ఒక గ్యాంగ్స్టర్కి సంబంధించిన కథ, ఇది నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది అనేది చెప్తున్నారు. అయితే నిన్న రిలీజ్ చేసిన పోస్టర్ల విషయానికి వస్తే ప్రకాష్ రాజ్కి సంబంధించినటువంటి ఒక పోస్టర్ని ఈ ఫిలిం మేకర్స్, ఈ మూవీ టీం రిలీజ్ చేసింది. సత్యదాదా అని ఉంది దాని మీద. ఆ వెంటనే prakash raj ఈ ఓజీ సినిమాలో ఉన్నాడా? అరే పవన్ కళ్యాణ్కు ఈ ప్రకాష్ రాజ్కు పడట్లేదు. ఎట్లా? పవన్ కళ్యాణ్ గారి సనాతన ధర్మం తీసుకున్నప్పటి నుంచి prakash raj వెంటబడి వెంటబడి హింసిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకుని ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ పేరెత్తితే చాలు ఇంతింత లేస్తున్నాడు ఈ prakash raj. మరి ఇలాంటి ప్రకాష్ రాజ్ని ఈ ఓజీ సినిమాలో ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు, పవన్ కళ్యాణ్ ఎలా యాక్సెప్ట్ చేశాడు? అంటే మీరు మీరు ఒకటే, బయటకు మాత్రం అలా నాటకాలు ఆడుతున్నారు అంటూ కొంతమంది నిన్న దీనిపైన డిబేట్లు పెట్టారు. పేరున్న పెద్ద ఛానల్సే, TV9 లాంటి పెద్ద ఛానల్స్ కూడా దీని మీద డిస్కషన్ పెట్టాయి, ఫోకస్ చేశాయి. అయితే నాకు అర్థమైన విషయం నేను చెప్పాలని చూస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి నేచర్ కానీ, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం కానీ, పవన్ కళ్యాణ్ గారిని మనం ఇన్ని రోజుల నుంచో చూసుకుంటూ వస్తున్నాం. నాకు అనిపించింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సినిమాల్ని రాజకీయాల్ని వేరువేరుగా చూస్తాడని నేను క్లియర్గా అనుకుంటా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకి సినిమాలకి ముడిపెట్టాడు ఎక్కడ కూడా. ఆయన ఎన్నో సందర్భాల్లో ఓ కామెంట్ కామన్గా చేసుకుంటూ వచ్చాడు, అది మనం విన్నాం. నాకు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులతో కానీ, ముఖ్యంగా వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డితో కానీ నాకు వ్యక్తిగతంగా ఎలాంటి వైరం లేదు. ఉన్నదల్లా రాజకీయ కోణంలోనే ఆయన అభిప్రాయాలకు మా అభిప్రాయాలకు మధ్యలో గ్యాప్ ఉంది కాబట్టి అంతే. కానీ మేము వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డికి నాకు ఎలాంటి శత్రుత్వం లేదు అని చాలా క్లియర్గా ఎన్నోసార్లు చెప్తాడు పవన్ కళ్యాణ్. అట్లాగే ఇక్కడ కూడా చూస్తే సినిమా వేరు, రాజకీయాలు వేరు. ప్రకాష్ రాజ్ అనే వ్యక్తి రాజకీయాలకు ముందు అతను ఒక నటుడు, ఒక మంచి నటుడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రాకముందు అతను ఒక పవర్ స్టార్, ఒక సినిమా యాక్టర్ అతను. అయితే ఆయన ప్రొఫెషనల్ లైఫ్ సినిమా, ఇక మిగతాది పొలిటికల్ లైఫ్. అలా ఈ రెండింటికి చాలా తేడా ఉంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గనక ఈ ప్రకాష్ రాజ్ వద్దు అని వ్యక్తిగతంగా తీసుకొని ఉంటే ఆ ప్లేస్లో వేరే వాళ్ళు వచ్చేవారు. కానీ ఆయన ఎక్కడ కూడా సినిమాను సినిమాగానే రాజకీయాలు రాజకీయాలు చూడాలనుకుంటున్నాడు కాబట్టి ప్రకాష్ రాజ్ పెడితే పెట్టుకొని నాకేంటి సంబంధం ఆ సినిమాలో, ప్రకాష్ రాజ్ నిజంగానే ఆ క్యారెక్టర్కి ఇముడుతాడు అనుకుంటే తీసుకొచ్చుకోండి, ఆ క్యారెక్టర్స్ మీకు ఉపయోగపడుతుందంటే తెచ్చుకోండి అని పవన్ కళ్యాణ్ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కాబట్టి తెచ్చుకున్నారు. ఇద్దరు కలిసి యాక్ట్ చేశారు, అంతటితోనే అయిపోయింది. అక్కడ కలిసి మాట్లాడుకుంటారు, కాఫీలు చేస్తారు, కలిసి భోజనాలు చేస్తారు, టిఫిన్లు చేస్తారు, షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు, సరదాగా ఏదైనా విషయాల గురించి మాట్లాడుకుంటారు. అది దాటిపోయిన తర్వాత ఇక పొలిటికల్ ఫీల్డ్లోకి వచ్చేసరికి ఎవరి ఆలోచన వాళ్ళది. అట్లాగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం తీసుకున్నాడని ఆయన ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. దానికి పవన్ కళ్యాణ్ గారు కౌంటర్స్ ఎలా ఇయ్యాలో ఆయన ఇస్తున్నాడు. కానీ సినిమాకు రాజకీయాలకు ఏంటి సంబంధం? అలా చూస్తే ఒక ఇంట్లో అన్న ఒక పార్టీలో ఉంటాడు, తమ్ముడు ఒక పార్టీలో ఉంటారు, ఆఖరికి భార్య కూడా మరొక పార్టీలో ఉంటుంది. ముగ్గురు కలిసి భోజనాలు చేయరా? అంటే ఇంట్లో వాళ్ళు కలిసి మాట్లాడుకోవరా? నువ్వు వేరే పార్టీలో ఉన్నావని చెప్పి భార్యను, భర్త వేరే పార్టీలో ఉన్నాడని భార్య ఇద్దరు కలిసి వేరు కాపురాలు పెడతారా? పెట్టరు కదా, అందరూ ఒకే ఇంట్లో ఉంటారు కదా. అట్లాగే సినిమాని రాజకీయాల్ని ముడిపెట్టవద్దు. ఎందుకంటే మీరు చూస్తే ఈ మధ్యకాలంలో ఒక సినిమా రిలీజ్ అయిందంటే ఆ సినిమా మీద పడి ఏడుస్తున్నారు, ఆ సినిమాని చంపేసే కార్యక్రమాలు చేస్తున్నారు, ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు సినిమాని రాజకీయాల్ని ఒకే ఫ్రేమ్లో చూస్తున్నారు. అది కాదయ్యా బాబు, సినిమాలు వేరు రాజకీయాలు వేరు. ఏదైనా రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ తప్పు చేస్తూ ఉంటే మీరు అక్కడ ఆయన ఏమని చేసుకోండి, కానీ సినిమాల జోలికి రాకండి. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా ఉన్నారు, సినిమా వేరు రాజకీయాలు వేరు. ప్రకాష్ రాజ్ ఒక యాక్టర్, ఓజీ సినిమాలో యాక్ట్ చేశాడు. దాన్ని భూతద్దంలో చూసి అదిగో చూసారా పవన్ కళ్యాణ్ అదేవిధంగా ప్రకాష్ రాజ్ కలిసిపోయారు, ఇద్దరు కలిసి ఒకే సినిమాలో యాక్ట్ చేశారు, కలిసి భోజనాలు చేశారు. ఇలా డిబేట్లు పెట్టి అనవసరంగా అన్నెసరీ కాంట్రవర్సీ క్రియేట్ చేయడం తప్పితే ఇంకేముంది. అందుకే ఫైనల్గా పవన్ కళ్యాణ్ చాలా క్లారిటీతో క్లియర్గా ఉంటాడు. ఆయన సినిమాల్ని రాజకీయాల్ని ముడిపెట్టాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం చాలా గొప్పది, నా దృష్టిలో చాలా గొప్పది. ఎందుకంటే ఒక గొప్ప పుస్తకం అర్థం చేసుకోవడం ఎంత కష్టమో ఒక గొప్ప వ్యక్తిని కూడా అర్థం చేసుకోవడం అంతే కష్టం. అది చాలామందికి తెలియక పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదేదో మాట్లాడతారు. కానీ నాకు పవన్ కళ్యాణ్ గారిలో నచ్చేది ఇదే.